Congress అగ్రనేత రాహుల్ పై ప్రజల అభిప్రాయం మారుతోంది. ఆయన ప్రస్తావిస్తున్న అంశాలను ప్రజలు వింటున్నారు. తాజాగా ఓట్ల చోరీ అంశాన్ని చేపట్టారు. ఇదే అంశంపై బీహార్లో యాత్ర కూడా మొదలుపెట్టారు. ఈ సందర్భంగా కేంద్ర ఎన్నికల సంఘంతో అమీ తుమీకి రాహుల్ సిద్ధమయ్యారు. అంతకుముందు బీసీలకు రిజర్వేషన్ల పెంపు విషయంలో కూడా బీజేపీని ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నారు.
ప్రజల దృష్టిలో ప్రతి నాయకుడికి ఒక ఇమేజ్ ఉంటుంది. నిన్న మొన్నటి వరకు రాహుల్ గాంధీని బలహీనమైన నేతగా ప్రజలు భావించారు. నరేంద్ర మోడీ దూకుడు ముందు రాహుల్ నిలవలేరన్నది అప్పట్లో జనాభిప్రాయంగా ఉండేది. అయితే ఇప్పుడు సదరు అభిప్రాయం మారుతున్నట్లు కనిపిస్తోంది. అంతేకాదు, సోషల్ మీడియాలో కూడా ఆయనపై గతంలో ఉన్నన్ని కామెడీ ప్యారడీ సీన్లు లేవు. రాహుల్ అంత సులభంగా తీసుకునే నాయకుడు కాదన్న అభిప్రాయం జనంలో పెరుగుతోంది. అనేక అంశాల పట్ల ఆయనకు నిక్కచ్చి అభిప్రాయాలున్నాయన్న విషయం ప్రజలకు అర్థమవుతోంది. తాజాగా ఓట్ల దొంగతనం అంశంపై రాహుల్ గాంధీ ఫోకస్ పెట్టారు. బీహార్లో పెద్ద ఎత్తున జరిగిన ఓట్ల చోరీని యావత్ దేశానికి ఆయన వివరించారు. ఇదే అంశంపై ఎన్నికల కమిషన్పై యుద్ధానికి ఆయన సన్నద్ధమయ్యారు. లక్షల సంఖ్యలో ఓటర్లను ఎలా తొలగిస్తారని కేంద్ర ఎన్నికల సంఘాన్ని రాహుల్ నిలదీసి ప్రశ్నిస్తున్నారు. అంతటితో ఆగలేదు. బీహార్లో ఏకంగా 16 రోజుల పాటు యాత్ర చేపట్టారు. ప్రజాస్వామ్యంలో ఓటు చాలా కీలకమైంది. మహామహా నాయకుల జాతకాలు మార్చేది సామాన్య ప్రజలు వేసే ఓట్లే. అందుకు ఓటును ఒక బలమైన ఆయుధంతో పోలుస్తారు. ఇంతటి కీలకమైన అంశాన్ని ఆయన తాజాగా పట్టుకున్నారు. మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికల ముందు దాదాపు కోటి మంది కొత్త ఓటర్లను కేంద్ర ఎన్నికల సంఘం సృష్టించిందని రాహుల్ ఘాటు ఆరోపణలు చేశారు. రాహుల్ ఆరోపణల విషయంలో బీజేపీ నాయకులు మునుపట్లా స్పందించటం లేదు. గతంలోలాగా ఆయనపై వ్యంగ్యాస్త్రాలు సంధించటం లేదు. మొత్తానికి ఓట్ల చోరీ అంశంతో కేంద్ర ఎన్నికల సంఘం అలాగే నరేంద్ర మోడీ సర్కార్ మధ్య లోపాయికారీ ఒప్పందం కుదిరిందన్న సంకేతాలివ్వటంలో రాహుల్ విజయం సాధించారు. రాహుల్ గాంధీ ఇటీవల కులగణన అంశాన్ని తెరపైకి బలంగా తీసుకువచ్చారు. జనగణనే తప్ప కులగణనను ఇప్పటివరకు బీజేపీ పెద్దగా పట్టించుకోలేదు. రాహుల్ ప్రస్తావించిన తర్వాత బీజేపీ కూడా తన వైఖరి మార్చుకోక తప్పలేదు. జనగణనతో పాటు కులగణన కూడా చేస్తామని బీజేపీ వెల్లడించాల్సి వచ్చింది. అంతేకాదు, వెనుకబడిన తరగతులకు రిజర్వేషన్ల పెంపు అంశంలో కూడా బీజేపీని రాహుల్ ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారు.
భారత్ జోడో యాత్ర తరువాత రాహుల్ మాటల్లో చాలా మార్పు వచ్చింది. ఆయన ప్రస్తావిస్తున్న అంశాలు దేశ ప్రజల దృష్టిని ఆకట్టుకుంటున్నాయి. సాంఘిక అసమానతలు, శతాబ్దాల నాటి కుల వ్యవస్థ గురించి, ఆదివాసుల హక్కుల గురించి రాహుల్ మాట్లాడుతున్నారు. అప్పటి వరకు రాహుల్ గాంధీని ఒక రాకుమారుడు అంటూ బీజేపీ నాయకులు ఎద్దేవా చేసేవారు. గాంధీ కుటుంబ రాకుమారుడికి సామాన్య ప్రజల కష్టాలు ఎలా తెలుస్తాయి, వాటిని ఆయన ఎలా పరిష్కరించగలరని ప్రశ్నించేవారు. అయితే భారత్ జోడో యాత్రలో సామాన్యులతో కలిసి రాహుల్ మమేకమయ్యారు. మారుమూల పల్లె జనం కష్టాలు ఓపిగ్గా విన్నారు. అంతేకాదు, జోడో యాత్రలో భాగంగా అనేక చోట్ల యువతతో ఇంటరాక్ట్ అయ్యారు. భారతదేశ యువత ఏం కోరుకుంటుందో తెలుసుకున్నారు. ప్రభుత్వాల నుంచి యువత ఏం ఆశిస్తుందో తెలుసుకోవటంలో విజయం సాధించారు. భారత్ జోడో యాత్రకు ముందు ప్రజల్లో రాహుల్కు ఉన్న ఇమేజ్ వేరు, జోడో యాత్ర తరువాత రాహుల్కు వచ్చిన ఇమేజ్ వేరు. ఒక్క మాటలో చెప్పాలంటే భారత్ జోడో యాత్ర తరువాత ఒక సరికొత్త రాహుల్ గాంధీ దేశ ప్రజల ముందు ఆవిష్కృతమయ్యారు. అనేక అంశాలపై రాహుల్ గాంధీ చెబుతున్న మాటలను సామాన్య ప్రజలు శ్రద్ధగా వింటున్నారు. ఆయన లేవనెత్తుతున్న ప్రశ్నలను ఆలకిస్తున్నారు. వీటితో పాటు రాజ్యాంగ స్ఫూర్తి గురించి ఆయన పదే పదే మాట్లాడుతున్నారు. ఏదైనా కీలక అంశం గురించి మాట్లాడేటప్పుడు చేతిలో రాజ్యాంగ ప్రతి పెట్టుకుంటున్నారు. రాజ్యాంగ పరిరక్షణకు Congress పార్టీ కట్టుబడి ఉందని పదే పదే చెబుతున్నారు. ఇవన్నీ సామాన్య జనంలో చర్చకు దారితీస్తున్నాయి. జనాభాలో ఎవరు ఎంతో వారికంత వాటా అన్ని అంశాల్లో ఉండాలంటున్నారు. ఈ విషయం దేశంలోని బహుజన వర్గాలను విపరీతంగా ఆకట్టుకుంది. 2024 లోక్సభ ఎన్నికల్లో Congress పార్టీకి 99 సీట్లు రావటానికి కారణమైంది. ఇన్నాళ్లు బీజేపీ అజెండా సెట్ చేసేది. సదరు అజెండా చుట్టూ Congress పార్టీ అలాగే ఆ పార్టీ నాయకులు తిరిగేవారు. కానీ ఇప్పుడు తానే అజెండా సెట్ చేయడానికి రాహుల్ గాంధీ ప్రయత్నిస్తున్నారు. తాను సెట్ చేసిన అజెండా చుట్టూ అధికార పార్టీ నాయకులు తిరగాలన్నది బహుశా రాహుల్ గాంధీ అంతరంగమై ఉండొచ్చు. ఏమైనా సరికొత్త ఇమేజ్తో ప్రజలకు మరింత దగ్గర కావటానికి రాహుల్ గాంధీ ప్రయత్నాలు చేస్తున్నారు.